ఎదుటివానికి కీడు చేయాలి అనే ఆలోచన ఖచ్చితంగా ఓడిపోతుంది. సహోదరి సహోదరులు, మీ జీవితకాలంలో ఎప్పుడూ కూడా ఎవ్వరికీ హాని చేసే ప్రయత్నం చేయొద్దు, హాని చేసే ఆలోచన కూడా చేయొద్దు. అహీతోపెలు తనను బాగా నమ్మినటువంటి దావీదుకు హాని చేయాలని తలంచాడు, ఆలోచన కూడా చేశాడు. ఏం జరిగింది? తన ఆలోచన బెడిసి కొట్టింది. కీడు చేయాలి అనే ఆలోచన, నష్టపరచాలి అనే ఆలోచన, కష్టాన్ని కల్పించాలి అనే ఆలోచన, వాళ్ళు పడిపోతే చూడాలి, ఓడిపోతే చూడాలి, నష్టపోతే చూడాలి, నాశనం అయిపోతే చూడాలి అనే ఆలోచన ఎప్పటికీ మనకు క్షేమం కాదు. కాబట్టి ఏ రోజు కూడా మీ శత్రువుకైనా సరే కష్టం వస్తే సంతోషించకండి. మీ శత్రువు నాశనం కావాలి అని చెప్పి ఎప్పుడు ఆశించకండి. ఎవరైనా మిమ్మల్ని బాధ పెడుతున్నట్లయితే ప్రార్థన చేయండి. ప్రభు, ఇతను బాధ పెడుతున్నాడు, ఆమె నన్ను బాధ పెడుతుంది, దయచేసి అలా బాధ పెట్టకుండా చేయి ప్రభువా, ప్రార్థన చేయండి. వాళ్ళ పట్ల ఏమి చేయాలో అది దేవుడు నిర్ణయిస్తాడు.